ఈ సభకు నమస్కారములు.
అటు సైడ్ వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి.
ఈ సభకు నమస్కారములు. నా పేరు why Chennakesava Reddy. నేను ఒక సామాజిక కార్యకర్తను, సోషల్ యాక్టివిస్ట్. ముఖ్యంగా నేను తెలియజేసేదంటే యజమాన్యానికి ఇది న్యూ ప్రాజెక్టుగా మీరు భావించాలి. పాత ప్రాజెక్టు గురించి అందరూ చెప్పడం చెప్పారు మీ అభిప్రాయాలన్నీ. ఇది కొత్తది కాబట్టి నేను కొత్త దాని గురించి ఇది ఎందుకు పెట్టారు అంటే ఒక ఉద్దేశం చెప్తాను. ఈ ప్రాజెక్టు వల్ల రాబోయే కాలంలో ఏ విధమైన పర్యావరణకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, వస్తే ఎలాంటి నివారణ చేయాలి, దాని సలహాలు సూచనలు లేదా అబ్జెక్షన్స్ చెప్పమని చెప్పి పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఎంఓఐసిసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. మనము అందరం కూడా చాలామంది మద్దతు తెలుపుతున్నాం. మేము కూడా ఎంఓఐసిసికి సిఫార్సు చేస్తూ పర్మిషన్లు ఇవ్వమని చెప్తున్నాం. దాంట్లో ఉన్నటువంటి విషయాలు గత ఎగ్జిస్టింగ్ ఏదైతే గని ఉందో ఆ గనిలో నీళ్లు కలుషితమైనాయని నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు మీరు ఏదైతే గని తీస్తారో ఆ గనిని మీదే అయినట్లయితే, ఈ రమా వాళ్ళదే, అది కూడా పాతది కూడా అయినట్లయితే దాన్ని మూసివేసే కార్యక్రమం చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మనకు నీళ్ళ వల్ల ప్రాబ్లం వస్తుందని, భూగర్భ జలాలకు ఇబ్బంది ఉందని, నీళ్లు లోపలికి పోతున్నాయని చాలామంది చెప్పడం జరిగింది. దాంట్లో ఇంకుడు గుంతలు ఒకటే పరిష్కారము, నీటి గుంటలను కూడా నీళ్లను పైకొచ్చే మార్గం చేయవలసిన బాధ్యత ఉంది. గతంలో జరిగిన దానికి వాళ్ళు లోతు ఎక్కువ తీయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి భూగర్భ జలాల్లో ఉన్నటువంటి నీళ్ళన్నీ అందులోకి గనిలోకి వెళ్ళిపోతా ఉన్నాయి. కాబట్టి ఆ గనిని మూసివేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మనకు రేడియస్ టెన్ కిలోమీటర్ల వాళ్ళకే మనకు సిఎస్ఆర్ ఫండ్ కానీ లేదా డిఎంఎఫ్ ఫండ్ కానీ ఖర్చు పెట్టవలసిన బాధ్యత సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. అది మనం అడిగినప్పుడే వాళ్ళు చేస్తారు కాబట్టి ఖచ్చితంగా మీరు అడిగి తీసుకోవాలి. ముఖ్యంగా నేను ఈ విజిట్ ఈ విలేజ్నంతా కూడా తిరగడం జరిగింది. అక్కడ మురికి నీటి ఆ కాలువలు ఉన్నాయి. ఆ కాలువల ద్వారా మురుగునీరు బయటకు వెళ్తూ ఉంది. ఇక్కడ డంగీ వ్యాధికి వస్తుందని చెప్పి ఇక్కడ మనకు ఒక హాస్పిటల్ కూడా చెప్తున్నారు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని ఈ కంపెనీ వాళ్ళు మురికి నీరు మీద ఏదైతే ఉందో మురికి నీరు బయటకు పోకుండా, దోమలు బయటకు వచ్చి కుట్టకుండా పైన దాని కప్పులు ఏర్పాటు చేస్తారని నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క గ్రామాన్ని దత్తత తీసుకొని మీ మైను రమా మైన్ అంటే ఈ గ్రామంలో అందరికీ తెలిసేటట్లు బీద వాళ్లకు సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా ఎలాంటి పర్యావరణంకు ఇబ్బంది రాకుండా రైతులు ఇంతవరకు చెప్పారు కొంతమంది మా బోరు బావులు ప్రాబ్లం వస్తుందని, ఇళ్లల్లో ఇబ్బంది అవుతుందని చెప్పారు. ఇలాంటిది ఇప్పుడు వచ్చే పరిశ్రమలు ఏమైనా వస్తే నష్టపరిహారం ఇవ్వాలి, రైతులకు ఇవ్వాలి. అదేవిధంగా ఇల్లు మీ కంపెనీ వల్ల ఈ మైన్ చేయడం వల్ల ఏమైనా కూలిపోయినా ఏది జరిగినా సరే మీరే బాధ్యత వహించి వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఎగ్జిస్టింగ్ ప్లాంట్ వేరేటి ఉన్నాయని చెప్పారు. అందరూ కూడా మీరు ప్రజలకు సేవ చేసే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క డిఎంఎఫ్టి నిధులు తీసుకొని ఎయిటీ పర్సెంట్ మీ యొక్క రేడియస్ టెన్ కిలోమీటర్స్ వాళ్ళకు ఖర్చు పెట్టుకోవడానికి సర్పంచ్ గారు కానీ, ఎంపీటీసీ కానీ, సమాజ సేవకులు కానీ మీరు కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేసి పలానా దగ్గర ఇలాంటి ప్రాబ్లం ఉంది, ఒక బీద రైతు బోరు బావికి ప్రాబ్లం అయింది అనుకోండి, దాన్ని కూడా వీళ్ళు హెల్ప్ చేస్తారు సిఎస్ఆర్ ఫండ్లో లేదా డిఎంఎఫ్లో కానీ చేయడానికి ఉంటుంది. మీరందరూ కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తే మనకు బీద వాళ్ళకు మంచి జరుగుతుంది. అదేవిధంగా అభివృద్ధిలోకి కూడా వస్తారు పూర్ పీపుల్. మనకు ఏదైనా సరే ఈ యొక్క కేంద్ర ఎంఓఎస్సిసి వాళ్ళు చేసేది ఏంటంటే ప్రజలకు ఎలాంటి అనారోగ్యం జరగకుండా వాళ్ళకు ఉపయోగకరంగా ఉండాలని చెప్పే ఈ పబ్లిక్ హియరింగ్ మీటింగ్ను పెడతారు. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క దీంట్లో పాల్గొన్నాం. దీంట్లో అన్నీ కూడా కంపెనీ వాళ్ళు న్యాయమైనటువంటి ఉన్నటువంటివి అన్నీ వీళ్ళ హక్కులను కాపాడాలని, ఈ గ్రామం దత్తత తీసుకోవాలని ఎంఓఎస్సిసికి సిఫార్సు చేస్తూ నేను ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే, thank you very much.
ధన్యవాదాలు.